కడియం శ్రీహరి ఏం మాట్లాడతానంటే మనం అన్ని ఫీజులు అవుట్ అయిపోయినాయి, బుర్ర మొత్తం ఆ చిప్పు మొత్తం దొబ్బినట్టున్నది, అన్ని సొక్కం కోసం మాటలు మాట్లాడతాను, నా తప్పేం లేదు, నేను పాలు తాగుతానంట అంటే నన్ను తీసుకొచ్చి విషం తాగిపించిన నాకు అన్నట్టు మాట్లాడతాను. ఇంత సిగ్గు చంపుకొని మాట్లాడతాను అంటే కడియం శ్రీహరి ఆయన ఏజ్కి ఆయన స్థాయికి ఈ రకంగా మాట్లాడడం అయితే పరువు పోయేది అసలు. పరువు అంటే పరువు పోతుంది.
కేటీఆర్ గారికి, అదేవిధంగా హరీష్ రావు గారికి ఏదో పిచ్చి కుక్క కరిచినట్టు నాకు అనుమానం వస్తున్నది. వాళ్ళు మాట్లాడే రోజు ప్రతిరోజు పత్రికల్లో ఉండాలి, ప్రతిరోజు ఉదయం సాయంకాలం మీడియాలో ఉండాలనే తపన తప్ప మరొకటి లేదు. ప్రతిపక్షము ప్రభుత్వానికి తగు రీతిలో సలహాలు సూచనలు ఇవ్వాలి, విమర్శలు కూడా చేయాలి, అవి సహేతుకంగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారాన్ని వెలగబెట్టి తెలంగాణ వనరులను కొల్లగొట్టి వేల ఎకరాల భూములను ధరణి అడ్డం పెట్టుకొని దోచుకొని వేల కోట్ల ఆస్తులను కూడబెట్టుకొని ఈ రోజు శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నారు. అరే మీకు అవినీతి గురించి మాట్లాడే, నీతి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందని అంటున్నాను. కేటీఆర్ గారికి,
మరి రేపు అగ్గి పుట్టించ మరి
కేటీఆర్ గారు, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారికి కానీ తెలంగాణ వనరులను కొల్లగొట్టి వేల ఎకరాల భూములు మీరే కదా మొత్తం వ్యవస్థను నాశనం చేసింది, మీరే కదా మొత్తం వ్యవస్థలను విధ్వంసం చేసింది. ఇవాళ మీరు కొత్తగా మాట్లాడుతున్నారు అంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు చేసిన విధ్వంసం, వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాలు, కుటుంబాన్ని మొత్తం తెలంగాణ కుటుంబం గుప్పిట్లో పెట్టుకున్నారు కాబట్టి ఇది ఏ రోజు ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు వీళ్ళ పాపం పడుతుంది, వీళ్ళు ప్రజల ముందుకు రావాల్సి వస్తుందని తెలిసే నేను బీఆర్ఎస్ లో ఉంటే ఆ బురద నాకు కూడా అంటుతుంది, ఆ పాపం నాకు కూడా అంటుతుంది అని నేను బయటకు వచ్చానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొగోడని ఎప్పుడంటారా, ఎదుట ఎంత పెద్ద బలశాలి ఉన్నా మనం నమ్మిన సిద్ధాంతం మీద బలంగా నిలబడ్డప్పుడు మొగోడు అంటారు, వాడిని నిబద్ధత కలిగినోడు అంటారు, క్రమశిక్షణ కలిగినోడు అంటారు, ఒక నిజాయితీపరుడు అంటాడు. వీడు ఎప్పుడు వచ్చిండు ఆ పార్టీలకు? వీడు TRS పార్టీ అధికారం కోల్పోయినాక, బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినాక కాంగ్రెస్లోకి వచ్చిండు. ఏమంటాడు? శుద్ధపూసలు అమీర్ అంటాడు. ఓ శుద్ధపూస, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే మళ్ళీ నువ్వు వాళ్ళనే ఉండు, మళ్ళీ మంత్రి పదవి కోసం అన్నిటి కోసం అక్కడ కిక్కురు మనకుండా కుక్కిన పేన్లాగా ఉండు. నేను అనవసరంగా మాటలు జరగవలసి వస్తాను, ఎందుకంటే భవిష్యత్తులో యువకులకు మీరు నేర్పే చెంచాగిరి గిదే.
ఏ పార్టీకి గెలిస్తే ఆ పార్టీలోకి జంప్ అయ్యి ఓడిపోయిన పార్టీ మీద నిందలు వేయడం. మళ్ళీ ఒకవేళ కనుక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే నువ్వు వేయటోనివేనా కాంగ్రెస్ పార్టీలకు? సరే, పది సంవత్సరాలు వాళ్ళు దొబ్బి తిన్నారు, అవినీతి అక్రమాలు చేసిండ్రు, అన్యాయం చేసిండ్రు అని చేసిండ్రు, ఒప్పుకుందాం. మరి నువ్వెక్కడున్నావు అప్పుడు? నువ్వెక్కడున్నావు? నువ్వు బీఆర్ఎస్ పార్టీలో లేవు. బీఆర్ఎస్ చేసిన అవినీతిలో అక్రమాలను నువ్వు భాగస్వామి కాదా? మొదటి దఫా నువ్వు విద్యాశాఖ మంత్రిగా లేవా? నువ్వు విద్య నాగం చేసిండ్రు అంటున్నావు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నది నువ్వే కదా. సకల వరుణులను కొల్లగొట్టిండ్రు అంటాను. మరి కొల్లగొడుతున్నప్పుడు నువ్వు ఎందుకు చీ అవినీతి మార్కులు నాకు అనేటట్టున్నాయని అప్పుడే ఎందుకు బయటికి రాలేదు? పది సంవత్సరాలు అధికారం అనుభవిస్తావు, రెండుసార్లు ఎమ్మెల్సీ పదవి అనుభవిస్తావు, ఒకసారి ఎంఈ ఎంపీ పదవి అనుభవిస్తావు, మరొకసారి మంత్రి పదవి అనుభవిస్తావు, మరొకసారి ఎమ్మెల్యే పదవి అనుభవిస్తావు. అక్కడ స్టేషన్ ఘన్పూర్లో మాదిగలు ఎక్కువ ఉన్నా కూడా డాక్టర్ రాజయ్య మీద కొన్ని మరకలు పడ్డాయని, ఆయన మీద చాలా విమర్శలు ఉన్నాయని, ఓడిపోతారేమో ఆ స్థానం అనుకుని నీకు కదా ఇచ్చింది. అక్కడ కులాన్ని చూడకుండా కేసీఆర్ నీ కులం ఎంత అక్కడ, నీ బైండ్ల కులం ఎంత అక్కడ, నీ జనాభా ఎంత అక్కడ, ఆ సీట్ ఎవరికి ఇవ్వాలి? మాదిగ వారికి ఇవ్వాలి. అక్కడ స్టేషన్ ఘన్పూర్లో ఉన్న ఎనభై వేల మంది మాదిగలు వన్ సైడ్గా ఓటేస్తే ఒక్క దెబ్బతోటి గెలుస్తారు. అయినా కూడా కులం చూడకుండా రాజయ్య మీద ఉన్న విమర్శలతోటి, రాజయ్యకు వచ్చిన చెడు పేరుతోటి ఆయనకు సీట్ ఇవ్వకుండా నీకు ఇస్తే పీకుడు కానీ లెక్క నువ్వేం చేసినావు? జంప్ అయినావు. పార్టీ ఓడిపోగానే జంప్ అయినావు. మళ్ళా సిగ్గు లేకుండా నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చినాక, ఎంపీ టికెట్ ఇచ్చి ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చినాక జంప్ అయినావు. నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నావా? నువ్వు నిబద్ధత గురించి మాట్లాడుతున్నావా? నువ్వు అన్యాయం, అక్రమం, అవినీతి మీద మాట్లాడుతున్నావా? డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చింది బుద్ధి లేకుండా ఈ వయసులో పార్టీ మారి పది సంవత్సరాలు అధికారంలో కులికిన పార్టీ మీద నిందలేస్తున్నావు నువ్వు. ఏ కోశాను ఉన్నది నీలో అనువనుగుణ నిజాయితీ? నీ సంగతి ఇక్కడ కాదు, స్టేషన్ ఘన్పూర్ ప్రజల ముందే చెప్పాలి నీ సంగతి. ఎన్నికలు రావాలే, నీ భాగోతం ఏంది, నువ్వు ఏ ఇంట్లో ఉంటివి, నువ్వు ఏ ఇంట్లో ఉండే? డబుల్ బెడ్రూమ్లో ఉండే TRS పార్టీ అధికారంలోకి రాకముందు. ఇప్పుడు ఏ ఇంట్లో ఉన్నావు? ఆ ఇల్లు కట్టించింది ఎవరు? ఆ అద్దాల మేడ ఎట్లొచ్చింది నీకు? మీ తాతలేమన్నా భూస్వాములా? మీ నాయన ఏమన్నా పారిశ్రామికవేత్త? ఎక్కడి నుండి వచ్చినాయి ఆస్తులు? పన్నెండు కోట్ల రూపాయలు పన్నెండు కోట్ల రూపాయల ఇల్లు టీచర్స్ కాలనీలో ఎట్లా కట్టగలిగినావు? అవినీతి అక్రమం చేయకుండానే పన్నెండు కోట్లతో ఇల్లు కట్టగలిగినావా? ఇదంతా స్టేషన్ ఘన్పూర్ ప్రజల ముందర పెడతాం. నువ్వు కాంగ్రెస్ పార్టీలో దిగినావు, అది నీ దరిద్రం. కానీ నిజాయితీ పరుని లెక్క మాట్లాడే ప్రయత్నం చేయకు, సిగ్గుపోతుంది, నవ్వుకుంటారు. ఒకవేళ బీఆర్ఎస్ అక్రమం చేసిందంటే ఆ అక్రమంలో నువ్వు భాగస్వామ్యుడివే.
బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు అవినీతికి పాల్పడ్డారంటే ఆ అవినీతిలో నువ్వు భాగస్వాముడివే. ఎందుకంటే రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసినావు, ఒకసారి ఎమ్మెల్సీగా చేసినావు, ఎంపీగా చేసినావు, మంత్రిగా చేసినావు. ఇన్ని పదవులు అనుభవించి మళ్ళీ నాకు అవినీతి మార్కులు ఎక్కడ అంటుతాయో అని నేను వచ్చినా అంటాను. అవినీతి మార్కాలు అన్నీ అంటినాకనే మళ్ళా పదవుల కోసం జారినావు, అంతే, ఏం లేదు అక్కడ. నువ్వు ఇంకా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయకు. నువ్వు నమ్మితే ఇంకా స్టేషన్ ఘన్పూర్ ప్రజలను నమ్ముతారనుకుంటే అది నీ బుద్ధి తక్కువతనం. నీ నీ ఏజ్కి నువ్వు నువ్వు గౌరవాన్ని కాపాడుకో, గౌరవాన్ని కాపాడుకో. మా సొంటలతోటి నువ్వు మాటలు పడేదాకా తెచ్చుకోకు. నువ్వు మాటలు పడి తెచ్చుకున్నావంటే నువ్వు ఇక ఖచ్చితంగా నువ్వు తప్పు చేస్తున్నట్టే.